Artificial Intelligence మన జీవితాలను తలకిందులు చేసే శక్తి దీనికి ఉంది. ఈ AI మన జీవితాన్ని, మన ఉద్యోగాలను, మన భవిష్యత్తును ఎలా మార్చబోతుంది అండ్ దానికి మనం ఎలా సిద్ధం కావాలనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మన చుట్టూ ఉన్న ప్రతి రంగంలోనూ ఏఐని చూస్తున్నాం. సినిమా ఇండస్ట్రీస్లో గ్రాఫిక్స్ కోసం అండ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోసం ఇలా ప్రతి దగ్గర ఏఐని యూజ్ చేస్తున్నాం. అందుకే చాలామందికి ఒక భయం ఉంది, ఈ AI వల్ల మన జాబ్స్ పోతాయా అని. కొన్ని రకాల జాబ్స్ అయితే ఖచ్చితంగా తగ్గిపోతాయి. ముఖ్యంగా repetitive works, data entry, customer service లాంటి వాటిలో AI చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో అక్కడ జాబ్ లాస్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. కానీ ఇక్కడే అసలు పాయింట్. చరిత్రలోనే ఇలాంటి టెక్నాలజికల్ షిఫ్ట్స్ చాలా జరిగాయి. కంప్యూటర్స్ వచ్చినప్పుడు, ఇంటర్నెట్ వచ్చినప్పుడు కూడా ప్రజలు ఇలానే భయపడ్డారు. కానీ ఏం జరిగింది? కొత్త ఉద్యోగాలు పుట్టుకొచ్చాయి. AI కూడా అంతే. ఏఐని డెవలప్ చేసేవాళ్ళు, దాన్ని మేనేజ్ చేసేవాళ్ళు, దాని డేటాను అర్థం చేసుకునేవాళ్ళు, ఇలా న్యూ ఆపర్చునిటీస్ చాలా వస్తాయి. సో మరి మనం ఏం చేయాలి? ఈ మార్పుకు మనం ఎలా సిద్ధం కావాలి? చాలా సింపుల్. మన స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాలి. AI ఎలా పనిచేస్తుందో, దాన్ని మన పనిలో ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలి. ఉదాహరణకు మీరు ఒక డాక్టర్ అయితే AI ఆధారిత డయాగ్నోసిస్ టూల్స్ను ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. అండ్ చాలామంది స్టూడెంట్స్కి ఉన్న డౌట్ ఏంటంటే ఏ కోర్స్ చేయాలి అని. AI రిలేటెడ్ కోర్సెస్ చాలా వస్తున్నాయి. Data science, machine learning, A I engineering ఇలా చాలా కోర్సెస్ ఆన్లైన్లో ఫ్రీగా ఉన్నాయి. సో వాటిని యూటిలైజ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే క్రియేటివిటీ అండ్ క్రిటికల్ థింకింగ్. ఇవి AI చేయలేదు. ఎందుకంటే AI డేటాను ప్రాసెస్ చేస్తుంది, కానీ original ideas, emotions, human relations ఇవి మనుషులకే సొంతం. సో మీలోని క్రియేటివిటీని పెంచుకోండి. అండ్ AI అనేది ఒక టూల్ మాత్రమే. దాన్ని మనం ఎలా వాడుకుంటాం అనేది మన చేతిలోనే ఉంది. మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు. సో మనం తెలివిగా దీన్ని ఉపయోగించుకుంటే మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. సో AI గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.